ఏంటన్నా?
అట్లా
ఏం కాదు, ఇక్కడన్నారమ్మా. మూడు వేలు కదా, ఇప్పుడు నాలుగు వేలు ఇస్తున్నారు కదా. ఖచ్చితంగా ఒకటో తారీఖు పెన్షన్ ఇస్తున్నారు కదా.
ఒక్కటే తారీఖు.
ఇబ్బంది లేకుండా వాళ్ళు కూడా వచ్చి ఇంటింటికి వచ్చి ఇంటింటికి డోర్ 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 ఇస్తున్నారు కదా, ఇస్తున్నారు కదనా?
ఏమి ఇబ్బంది లేదు, ఏ ఏ ఇబ్బంది లేదు.
రైట్. నెక్స్ట్ ఏం పెద్దబ్బా పింఛన్ వచ్చిందా? రైట్.
పట్టుకోండి. ఎంత ఇచ్చినారు సార్? ఎవరు ఇచ్చింది? ఇంతకుముందు ఎంత ఇచ్చేవాళ్ళు? మూడు వేలు. గతంలో తెలుగుదేశం పార్టీ ఉన్నప్పుడు రెండు వందల పెన్షన్ని రెండు వేలు ఇచ్చింది నారా చంద్రబాబు నాయుడు తెలుగుదేశం. జగన్మోహన్ రెడ్డి వస్తానే మూడు వేలు ఇస్తానే ఇచ్చినాడు ఒకే సూర్య? ఇలేదు కదా. మరి ఇప్పుడు చంద్రబాబు నాయుడు వస్తానే పది లక్షల కోట్లు అప్పులు పెట్టేసిపోయినాడు. అయినా నేను అధికారంలోకి వస్తే నాలుగు వేలు ఇస్తాన్నాడు, ఇచ్చినాడా లేదా? ప్రతి ఒకటో తారీఖు మీ ఇంటికాడికి వచ్చి ఇస్తున్నాడా? వీళ్ళు వాలంటీర్లు వచ్చి ఇస్తున్నారు, సచివాలయం సభ్య సభ్యత్వం సభ్యులు ఇస్తున్నారు కదా.
సరే ఇచ్చినారమ్మా ఈరోజు?
టెన్ ఇచ్చాను, టెన్ అయిపోయినాయి. సర్వర్ కొంచెం స్లో ఉంది.
మీకు ఎన్ని మీ మీరు ఎన్ని ఇవ్వాలి ఈరోజు?
Forty five.
ఎప్పటి లోపల కట్ చేస్తారు?
ఒక టూ అవర్స్ త్రీ అవర్స్లో అయిపోయింది.
టూ అవర్స్ లోపల వచ్చేస్తారా? వంద అవుతుందా?
ఏం లేదు.
మీ పేరు?
జోష్నా.
మీ క్యాడర్?
విఆర్ఓ.
విఆర్.
ప్రతి నెల ఒకటో తారీఖు ఇస్తున్నాడా?
ఏమ్మా డబ్బులు ఇస్తున్నది ఎవరు మీకు? అంతకుముందు ఎంత ఇస్తాను రే? ఏమి ఎన్నైనా ఈరోజు?
ఈరోజు thirty percent over, thirty percent complete అయింది. ఆన్లైన్లో మొత్తం నాలుగు వందల ఇరవై పెన్షన్స్,
మొత్తం ఎన్ని ఉన్నాయి మీకు? నాలుగు వందల ఇరవై మీరు ఇవ్వాల.
టోటల్ పెన్షన్స్ అవును. నైట్ ఎయిట్ ఓ క్లాక్ కల్లా అన్నీ కంప్లీట్ అయిపోతాయి.
మీ క్యాడర్?
నేను అడ్మినిస్ట్రేటివ్ సెక్రటరీ ధర్మేంద్ర.
మీ పేరు?
మీ పేరు ఏం పేరమ్మా?
భాగ్యమ్మనా? ఇంటి పేరు ఏం పేరు?
ఇంటి పేరా? అప్పా, ఇంటి పేరు ఏం పేరమ్మా? ఇంటి పేరు అంటే ఏం పేరు అప్పా?
మాత్రమే భాగ్యలక్ష్మినా?
ఈ ఇంటి పేరు ఏం పేరు బా?
వద్దు వద్దులేమ్మా, నేను చూసుకుంటాను.
ఇల్లు ఇంటి పేరు మన పేరు ఏం పేరు? గొడ్డలు గొడ్డలు కొట్టమంట నన్ను బాగా కొట్టు.
ఓకే.
ఏం సర్వర్ స్లో ఉందా?
సో స్లోగా ఉంది కొద్దిగా.
అందరూ ఈరోజు చేస్తుంటారు కాబట్టి.
అవును సార్, ఈ యాక్చువల్లీ ఎప్పుడు లేదు, ఈరోజు ఎందుకో స్లోగా ఉంది. నాలుగు వేలు, ఆరు వేలు, నాలుగు వేలు.
ఆరు వేలా
ఇంకా కరెక్ట్గా ఆరు వేలు తీసుకున్నాము.
తీసుకున్నా.
ఎవరికి ఇస్తుంది? రా రా ఫోటో. ఏమ్మా బాగున్నామ్మా?
ఆరు వేలు,
రా. ఈఎంఐనా? ఆరు వేలా?
ఆరు వేలు.
ఇక్కడ రాని మందులు నిలబడాలి. పట్టుకో నిలబడు.
మీరు ఒకరండి ఇట్లా. మీ పేరు ఏం పేరు?
నువ్వు కూడా తమ్ముడు అటు నిలబడు మళ్ళీ.
తిప్పి పెట్టుకో, వస్తుంది.
సార్ రావట్లేదు దానికి, కళ్ళు చిన్నగా ఉన్నాయి.
అట్లా పెట్టుకో.
కొట్టుమా, కళ్ళు కొట్టు, కొట్టుమా, పెద్దగా చూడమ్మా, పెద్దగా పెద్ద. అవును కరెక్టే, ఇక్కడ రావట్లేదు కదా నాకు.
ఐరిస్ అమ్మా, మరి తగ్గిరు బొమ్మ.
అవును సార్. అంటే మరీ హెడ్ కూడా
మా పెన్ రాలేదా?
ఇస్తా.
నువ్వు కదా, నువ్వు కదా.
అవునా? ఎంతమ్మా మీకు? ఆరు వేలా?
ఆయనకు నాలుగు వేలు, ఈయనకు ఆరు వేలు. ఒక నిమిషం ఉండు నాన్న.
ఎందుకడ అయిపోయిందా?
ఎంత ఇస్తున్నది? అంతకుముందుకు ఇచ్చింది మరి ఓకేనా? అది
మనూరామా.
ఆమెకి ఆమెకి
నిలబడు.
రామ్మా రా, ఉండు ఆమె.
ఎంతమ్మా ఇస్తున్నది? పెద్దమ్మా
అవి అరవై ఎనిమిది, యాభై తొమ్మిది ఒక పెన్షన్ ఇది అయింది. ఇప్పుడు టోటల్గా థర్టీ ట్వంటీ టూ కంప్లీట్ అయిపోయింది.
ట్వంటీ టూ ఇచ్చేసినారు ఇప్పటికే.
ఆ.
చూసుకో.
కళ్ళు కొట్టాలా? కనిపినే కనిపించలేదాడా?
ఉన్నాయి ఉన్నాయి. లోగా ఇస్తున్నారమ్మా, లోగా ఇస్తున్నారా?
ఆహా, లేదు.
పెద్ద లోగా ఇస్తున్నారు.
కళ్ళు కొట్టాలా?
పెద్దమ్మా ఇట్టారా?
ఆ, అట్లా అట్లా కళ్ళు కొట్టాలా?
తీసుకున్నారా? ఉన్నారా? పిలుచుకోనా?
కళ్ళు లైట్గా మూసి ఇట్లా అట్లా అంటానమ్మా.
నువ్వు పిలుచుకో.
కొంచెంసేపు ఆగల్లా. కళ్ళు కొట్టమంటే కొట్టవు.
డబ్బులు లేదా? డబ్బులు ఆయమ్మకి ఇచ్చేది.
కళ్ళు కొట్టండి.
డబ్బులు ఉన్నాయి కదా, నేను వచ్చి ఇది అయిపోయి ఉండమ్మా.
అమ్మా ఎన్ని ఎన్ని ఇచ్చినారమ్మా ఈరోజు?
అమ్మా రవి సైడ్
ఎన్ని ఇచ్చినారమ్మా?
మాది థర్టీ సెవెన్ ఉన్నాయండి. నేను ఇప్పుడు థర్టీ టూ అట్లా అయిపోయింది. లేదు, ఇంతవరకు నేను ఫీల్డ్లోనే ఇచ్చాను. ఇప్- ఇప్పుడు మాత్రం వీళ్ళు మాత్రమే రమ్మని చెప్పాను.
గౌరవ ఎంత ఇస్తున్నది?
చంద్రబాబు నాయుడు.
ఎంత?
నాలుగు.
నాలుగు వేలు. గతంలో ఎంత ఇచ్చేవాళ్ళు?
మూడు.
మూడు వేలు. ఏ రూపాయలు ఎక్కువ ఇచ్చినాడు చంద్రబాబు నాయుడు?
అవును, ఇచ్చాడు.
ప్రతి నెల ఒకటో తారీఖు వస్తున్నాయా?
వస్తున్నాయి.
ఖచ్చితంగా వాళ్ళు వచ్చి ఇస్తున్నారు కదా ఇంటింటికి.
ఇస్తున్నారు.
చంద్రబాబు నాయుడు ధన్యవాదాలు చెప్పాలా లేదా?
ధన్య.
ధన్యవాదాలు ఆయనకి.
ఆయన పెద్ద కొడుకు మీకు.
నాలుగు వేలు ఇస్తున్నారా? ఏమైనా పట్టుకొని ఇస్తున్నారమ్మా?
లేదు లేదు లేదు.
ఎంత ఇస్తున్నారు?
నాలుగు.
సరే.